అందరికీ నమస్కారం అండి. ఇక్కడ కనిపిస్తున్నటువంటి G plus one independent house, ఇంటి ముందు రోడ్డు నలభై అడుగుల రోడ్డు అయితే ఉంది. కార్ పార్కింగ్ ఏరియా కూడా ఉంది. ఈ G plus one independent house కింద టూ బెడ్రూమ్ అండి, పైన కూడా టూ బెడ్రూమ్ ఉంది. వర్క్ అయితే కనుక చాలా బ్యూటిఫుల్గా అయితే చేశారు. ఈ హౌస్కి సంబంధించిన మొత్తం అన్ని డీటెయిల్స్ చెప్తాను. ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో మొత్తం చూసిన తర్వాత మాత్రమే పైన ఉన్నటువంటి మా నెంబర్కి అయితే ఫోన్ చేయండి. ఇదంతా హాల్ అండి. హాల్ ఏరియా అయితే చూస్తున్నారు మీరు, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇండిపెండెంట్ హౌస్ ఇది. హాల్ కమ్ డైనింగ్ అయితే ఉంది. వర్క్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయి ఉందండి. మీరు చూస్తున్నారు కదా, స్ట్రక్చర్స్ అయితే పెయింటింగ్ వర్క్స్ అయితే చాలా బ్యూటిఫుల్గా అయితే చేపించారు. మేము ప్రతిరోజు ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. ఈ ఇండిపెండెంట్ హౌస్ మొత్తం నూట పదమూడు గజాల్లో ఉంటుందండి. ఇంటి ముందు రోడ్డు వచ్చి నలభై అడుగుల రోడ్డు అయితే ఉంది. మెయిన్ రోడ్డుకి కూడా చాలా నియర్గా అయితే ఉంటుంది. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్ అండి. వర్క్ అయితే ఆల్మోస్ట్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. కింద ఫ్లోరింగ్ మొత్తం మార్బుల్ అయితే ఇచ్చారు. అలాగే కబ్బోర్డ్స్ అన్నీ కూడా సన్గ్లాస్ ప్లైవుడ్ అయితే యూజ్ చేశారండి. ఈ ఇండిపెండెంట్ హౌస్కి బ్యాంక్ లోన్ వస్తుంది. బ్యాంక్ లోన్ కూడా మేమే దగ్గరుండి చేపిస్తాము. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. ఇదంతా సెకండ్ బెడ్రూమ్ అయితే చూస్తున్నారు మీరు. నూట పదమూడు గజాలండి ఇండిపెండెంట్ హౌస్ ఇది. జీ ప్లస్ వన్ ప్లాన్ ఉంది, బ్యాంకు లోన్ వస్తుంది. ఇక్కడ కూడా సేమ్ అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. అలాగే సందులో నుంచి కూడా కామన్ బాత్రూమ్ అయితే యూజ్ చేయొచ్చు. ఒక్కసారి కిచెన్ ఏరియా చూపిస్తానండి. ఇదంతా హాలు. మన డైనింగ్లో నుంచి కూడా హాల్ అయితే టీవీ కనిపిస్తుంది. ఎవరైతే ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉన్నారో పైన ఉన్నటువంటి మా నెంబర్కి అయితే ఫోన్ చేయండి. ఈ ఇండిపెండెంట్ హౌస్ కాస్ట్ అయితే కనుక కోటి పదిహేను లక్షలు చెప్తున్నారండి. కోటి పదిహేను లక్షలు నూట పదమూడు గజాల్లో. Ground car parking, two bedroom. అలాగే ఫస్ట్ ఫ్లోర్ కూడా సేమ్ ఇలాగే టూ బెడ్రూమ్ అయితే ఉంటుంది. ఎస్బీఐలో లోన్ వస్తుంది. ఇంటి ముందు రోడ్డు నలభై అడుగులు అయితే ఉంది. తూర్పు ఫేసింగ్లో ఉన్నటువంటి హౌసు, విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఈ హౌస్ అయితే సేల్కి ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన మా నెంబర్ ఉంది, ఆ నెంబర్కి అయితే ఫోన్ చేసి చూడండి. ఇది కామన్ ఏరియా అండి, సందు.
ఇక్కడ నుంచి కూడా బాత్రూమ్ అయితే వెళ్ళొచ్చు. Thank you. Video చూసిన అందరికీ నమస్కారం అండి. నా పేరు సురేష్ నాయుడు. ప్రతిరోజు కూడా మంచి మంచి ప్రాపర్టీస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. అలాగే మీ ప్రాపర్టీస్ ఏమన్నా కానీ అపార్ట్మెంట్ ప్లాట్స్ కానీ అలాగే ఇండిపెండెంట్ హౌసెస్ కానీ సేల్ కొన్నట్లయితే మాకు చెప్పినట్లయితే సేల్ అయితే చేసి పెడతాము. మా నెంబర్ అయితే కనుక ఎటువంటి పోస్ట్ చేసినందుకు ఎటువంటి డబ్బులు తీసుకోము. అలాగే మీ నెంబర్ అయితే కనుక త్రీ థౌజండ్ అయితే అమౌంట్ తీసుకుంటామండి. అలాగే ప్రాపర్టీ సేల్ చేసినట్లయితే వన్ పర్సెంటేజ్ కమిషన్ తీసుకోవడం జరుగుతుంది. విజిటింగ్ ఛార్జెస్ కూడా తీసుకోవడం జరుగుతుందండి. Thank you.